బీజేపీకి మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్కు బీజేపీకి మధ్య సంబంధాలు సరిగా లేవని, ముఖ్యంగా నరేంద్ర మోడీ పట్ల ఆర్ఎస్ఎస్ పెద్దలు కినుక వహించారని వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఆర్ఎస్ఎస్కు ప్రీతి కలిగించే నిర్ణయం ఒకటి తీసుకుంది. ప్రముఖ హిందుత్వ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనడంపై దశాబ్దాలుగా ఉన్న నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం ఎత్తివేసింది. 58 ఏళ్ల క్రితం విధించిన నిషేధాన్ని తొలగిస్తూ ప్రధాని మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై అధికార భాజపాతో పాటు ఆర్ఎస్ఎస్ హర్షం వ్యక్తం చేయగా కాంగ్రెస్ సహా విపక్షాలు మండిపడ్డాయి. రాజకీయ కారణాలతోనే కాంగ్రెస్ ప్రభుత్వం 1966లో ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనకుండా నిషేధం విధించింది. కేంద్ర ప్రభుత్వ చర్యను కాంగ్రెస్ తప్పుపట్టింది. సైద్ధాంతిక ప్రాతిపదికన ప్రభుత్వ కార్యాలయాలు ఉద్యోగులతో రాజకీయాలు చేసే కుట్రకు ప్రధాని మోడీ తెరలేపారని కాంగ్రెస్ ధ్వజమెత్తింది. ఈ చర్య ప్రభుత్వ ఉద్యోగుల తటస్థ భావనకు, రాజ్యాంగ ఔన్నత్యానికి సవాలుగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. 1966 తర్వాత వచ్చిన ప్రభుత్వాలేవి ఈ నిషేధాన్ని ఎత్తివేయలేదని, ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఈ అవసరం ఎందుకు వచ్చిందని ప్రశ్నించింది. ఇటీవల ఆర్ఎస్ఎస్ భాజపాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ నిషేధాన్ని ఎత్తివేశారా అని ప్రశ్నించింది. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎక్స్లో స్పందిస్తూ 1948లో గాంధీజీ హత్య తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్పై నిషేధాన్ని విధించిన విషయాన్ని ప్రస్తావించారు. ఆ సంస్థ కార్యకలాపాల్లో ప్రభుత్వోద్యోగులు పాల్గొనడంపై ఉన్న నిషేధాన్ని 58 ఏళ్ల అనంతరం మోడీ ఎత్తివేశారు. ఆర్ఎస్ఎస్కు ఉపయోగించుకుంటూ భాజపా రాజ్యాంగబద్ధ స్వయం ప్రతిపత్తి సంస్థలను సంస్థాగతంగా స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తోందని ఆరోపించారు. రాజ్యాంగాన్ని మార్చాలనే తన నీచమైన ఉద్దేశాన్ని ప్రజలు ఓడించినందువల్లనే ప్రభుత్వం తాజా చర్య తీసుకున్నట్లు అనిపిస్తోందని కూడా ఆయన ఆరోపించారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రతిపక్షాల పోరాటం కొనసాగిస్తూనే ఉంటుందని ఆయన ఎక్స్లో స్పష్టం చేశారు. బీఎస్పీ అధ్యక్షురాలు మాయావతి, ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ, శివసేన నేత ప్రియాంక చతుర్వేది తదితరులు కూడా కేంద్ర నిర్ణయాన్ని తప్పుపట్టారు. నిజానికి ఈ ఆదేశం జూలై 9నే జారీ చేశారు. 1966, 1970, 1980 సంవత్సరాలు వివిధ ప్రభుత్వాలు ఆర్ఎస్ఎస్పై విధించిన షరతులు జూలై 9న ఆదేశంతో రద్దవుతాయి. 1925లో స్థాపించిన ఆర్ఎస్ఎస్ వచ్చే సంవత్సరం 100 సంవత్సరాల వేడుకను నిర్వహించుకోనుంది. ఈ నిర్ణయాన్ని సహజంగానే ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు స్వాగతించారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఆర్ఎస్ఎస్ చేసిన సేవలు పలువురు దృష్టిని ఆకర్షించాయి. పలువురు నాయకుల ప్రశంసలు కూడా పొందాయి. అదే సమయంలో పలుమార్లు ప్రభుత్వాలు తమ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనకుండా నిషేధించాయి. తాము కేంద్రాన్ని కోరకుండానే మోడీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్పై నిషేధాన్ని ఎత్తివేసిందని ఆర్ఎస్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. దీనిపై ఇండోర్ కోర్టులో ఒక కేసు నడుస్తున్నది. బీజేపీకి ఆర్ఎస్ఎస్ మధ్య ఏర్పడిన మనస్పర్ధల రూపుమాపడానికి మధ్యవర్తులు కృషి చేసినట్లు కూడా చెబుతున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిన జేపీ నడ్డా పార్లమెంటు ఎన్నికల ముందు బీజేపీకి ఆర్ఎస్ఎస్ అండదండలు అవసరం లేదని, సొంత బలగంతో బీజేపీ ఎన్నికల్లో నెగ్గుకు రాగలదని అన్నారు. ఈ వ్యాఖ్యానం ఆర్ఎస్ఎస్ పెద్దలకు ఆగ్రహం తెప్పించింది. 1966లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ను, జమాయతే ఇస్లామీ సంస్థలను రెండింటిని ఒకే ఘాటన కట్టేసి ప్రభుత్వోద్యోగులు ఈ సంస్థల కార్యకలాపాల్లో పాల్గొనరాదని నిషేధం విధించింది. 1975లో ఇందిరాగాంధీ ప్రభుత్వం దేశంలో ఎమర్జెన్సీ విధించినప్పుడు దీనికి ఈ జాబితాకు మరికొన్ని సంస్థలను జోడించింది. ఆర్ఎస్ఎస్, జమాయతే ఇస్లామీతో పాటు ఆనంద మార్గ్ను, సిపిఐ ఎంఎల్ను నిషేధించింది. ఈ సంస్థల కార్యకలాపాల్లో పాల్గొనే వారికి 7 సంవత్సరాలు జైలు, జరిమానా విధిస్తామని హెచ్చరించింది. 1977లో జనతా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ నిషేధాన్ని ఎత్తివేశారు. జనతా ప్రభుత్వంలో జనసంఘ్ బలంగా ఉన్న విషయం తెలిసిందే. 1980లో తిరిగి ఇందిరాగాంధీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిషేధాన్ని మళ్లీ విధించారు. ఇప్పుడు ఆ నిషేధాన్ని ఎత్తివేశారు. ఈ సందర్భంగా అంటే 44 సంవత్సరాలు అయిందని అనుకోవాలి. ఈ సందర్భంగా అప్రియమైన కొన్ని వాస్తవాలను తెలుసుకోవాల్సి ఉంటుంది. మహాత్మా గాంధీని హత్య చేసిన నాథూరామ్ గోడ్సే ఆర్ఎస్ఎస్లోనూ హిందూ మహాసభలోనూ సభ్యుడు. హిందూ మహాసభ 1915లో ప్రారంభమైతే 1925లో ఆర్ఎస్ఎస్ ప్రారంభమైంది. నాగపూర్లోని అగ్రవర్ణ బ్రాహ్మణులు మొదట్లో ఈ సంస్థను ఏర్పాటు చేసి చురుగ్గా పాల్గొనేవారు. బ్రిటిష్ వారికి తర్వాత అనేక వర్గాల వారు చేరినమాట నిజం. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిపిన స్వాతంత్ర పోరాటంలో కొన్ని వర్గాలు చురుగ్గా పాల్గొనలేదు. అయితే ఈ వీర సావర్కర్ దీనికి మినహాయింపుగా చెప్పుకోవచ్చు. 1942లో కాంగ్రెస్ పార్టీ క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపు ఇచ్చినప్పుడు వీర సావర్కర్ దానిని వ్యతిరేకించారు. నియంత హిట్లర్ను ఆర్ఎస్ఎస్ అభిమానిస్తుంది. మనుస్మృతి పట్ల తన గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఉంటుంది. గాంధీజీ హత్య తర్వాత గురు గోల్వాల్కర్ ఇతర ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను ప్రభుత్వం అరెస్టు చేసింది. గాంధీజీ హత్య తర్వాత దాదాపు 2 దశాబ్దాలకు పైగా ఆర్ఎస్ఎస్ను ప్రజలు అనుమానంగా చూసేవారు, కొంతమంది ఈసరించుకునేవారు. అయితే ఎమర్జెన్సీ సమయంలో ఆర్ఎస్ఎస్ వారు చేసిన కృషి, సంపూర్ణ క్రాంతి పిలుపు ఇచ్చిన లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ దృష్టిని ఆకర్షించింది. ఆర్ఎస్ఎస్ పట్ల ఆయన చూపిన ఆదరణ క్రమంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో 2015 సంవత్సరంలో దేశవ్యాప్తంగా 80,000 ఆర్ఎస్ఎస్ శాఖలు ఉండేవి. 2016 నాటికే వాటి సంఖ్య 1,12,000కు పెరిగిందని చెప్తారు. ఇది అనధికార లెక్క. అధికారికంగా ప్రస్తుతం దేశంలో 56,824 శాఖలు ఉన్నాయి. అంటే ఉత్సాహంలో ఏర్పడటం, మళ్ళీ కొన్ని శాఖలు చురుగ్గా లేకపోవటం వల్ల ఈ తేడా వచ్చి ఉండవచ్చు. 2025 శత జయంతి జరుపుకునేలోగా శాఖల సంఖ్య 1,00,000కు చేర్చాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనకూడదన్న నిషేధం ఎత్తివేయడంతో శాఖల సంఖ్య కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరగవచ్చు.